Hello friends, welcome back to our channel. Maruti Suzuki India automobile రంగంలో తమ ఆధిపత్యాన్ని కొనసాగించేందుకు ప్రత్యేకంగా హైబ్రిడ్ ఎలక్ట్రిక్ వాహనాలపై దృష్టి పెట్టింది. మారుతున్న మార్కెట్ అవసరాలకు తగ్గట్లు పలు మోడళ్లను విడుదల చేయాలని చూస్తోంది. ప్రస్తుత మార్కెట్లో టయోటా, టాటా మోటార్స్, మహీంద్రా లాంటి కంపెనీలు తమ తమ ఎలక్ట్రిక్ కార్లతో దూసుకుపోతుండగా మారుతి కూడా అదే పోటీలో నిలవాలని గట్టిగా ప్రయత్నాల్లో ఉంది. ముఖ్యంగా కంపెనీ రాబోయే కాలంలో 5 కొత్త కార్లు మార్కెట్లోకి విడుదల చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. ఈ కార్లలో కొన్ని హైబ్రిడ్ మోడళ్లు అయితే మరికొన్ని పూర్తిగా ఎలక్ట్రిక్ వాహనాలుగా ఉండనున్నాయి. ఈ కొత్త కార్లపై వినియోగదారులు భారీ అంచనాలను పెట్టుకున్నారు. రాబోయే ఆ మోడళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్యూవీ లైనప్ను మరింత ఆకర్షణీయంగా చేసేందుకు ఇప్పుడు ఫ్రాంక్స్ను హైబ్రిడ్ రూపంలో తీసుకురావడానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే మార్కెట్లో మంచి గుర్తింపు పొందిన ఈ ఎస్యూవీకి ఇప్పుడు హైబ్రిడ్ టెక్నాలజీ వేరియంట్ రూపంలో రావడం విశేషం. ఈ కొత్త హైబ్రిడ్ వేరియంట్ను ఏడాది ద్వితీయార్థంలో మార్కెట్లో విడుదల చేయొచ్చని అంచనాలు ఉన్నాయి. పాటు ఎలక్ట్రిక్ మోటార్ను కలిగి ఉంటుంది. ఈ హైబ్రిడ్ కారు దాదాపు 35 కిలోమీటర్ల కంటే ఎక్కువ మైలేజ్ను అందిస్తోందని అంచనా. ఇది సరికొత్త టెక్నాలజీతో స్టైలిష్ డిజైన్తో రాబోతోంది. అయితే హైబ్రిడ్ వేరియంట్లో ఎలాంటి డిజైన్ మార్పులు చేయకుండా ఇప్పటికే ఉన్న డిజైన్ కొనసాగనుందని సమాచారం. 9 inches infotainment touch screen, smart control ఫీచర్లు, అందమైన ఇంటీరియర్తో ఇది త్వరలోనే వినియోగదారులకు అందుబాటులోకి రాబోతోంది. ప్రస్తుతం ఫ్రాంక్స్ 7.52 లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో లభిస్తూ ఉంది. టాప్ వేరియంట్ అయితే 13.03 లక్షల వరకు ఎక్స్ షోరూంలో లభిస్తోంది. కొత్త హైబ్రిడ్ వేరియంట్ కూడా ఈ ధరలో ఉండే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే ఈ హైబ్రిడ్ ఫ్రాంక్స్కి మార్కెట్లో భారీ క్రేజ్ రావడం ఖాయం. హైబ్రిడ్ వాహనాలు ప్రస్తుతం బాగా సేల్ అవుతున్న తరుణంలో రాబోయే మారుతి కారు కూడా భారతీయ ప్రజలను బాగా ఆకట్టుకోవడంతో పాటు కంపెనీ కూడా సెల్ఫ్ పెరగడానికి దోహదం చేయనుంది. అలాగే మారుతి సుజుకి తన తొలి పూర్తిగా ఎలక్ట్రిక్ ఎస్యూవీగా ఈ విటారాను మార్కెట్లోకి తీసుకురావడానికి సిద్ధమవుతోంది. మార్కెట్లో మారుతున్న ట్రెండ్, ఎలక్ట్రానిక్ వాహనాల పట్ల పెరుగుతున్న ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని క్లాసిక్ ఎస్యూవీ మోడల్ అయిన విటారాను తాజాగా ఎలక్ట్రిక్ వేరియంట్గా తీసుకొస్తోంది. ఇప్పటికే 2024 జనవరిలో జరిగిన గ్రాండ్ భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ఈ కొత్త ఈ విటారాను అధికారికంగా పరిచయం చేశారు. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీలో 2 బ్యాటరీ ప్యాక్లు ఉంటాయి. WH, మరొకటి 61 kWh. పూర్తి ఛార్జ్తో ఈ కారు సుమారుగా 500 కిలోమీటర్లకు పైగా ప్రయాణించవచ్చని అంచనా. ఇది మార్కెట్లోని ఇతర ఎలక్ట్రిక్ ఎస్యూవీలతో పోల్చితే మంచి రేంజ్. ఫీచర్ల పరంగా కూడా ఇది అందరి అంచనాలకు తగ్గట్లుగానే వస్తోంది. Touch screen infotainment system, full digital cluster, panoramic sunroof వంటి ఫీచర్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.